బుధవారం రోజు the journalist cooperative housing society ఎన్నికలు జరుగుతున్నాయి. చాలా సుదీర్ఘ కాలం తర్వాత ఎన్నికలు జరుగుతున్నాయి. ముఖ్యంగా నాన్ ఎలాటీస్కి ఇది ఒక మంచి అవకాశంగా మేము చెప్తున్నాం. నాన్ ఎలాటీస్ని ఒక ప్యానెల్గా ఏర్పడ్డాం. ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో నాన్ ఎలాటీస్ ప్యానెల్ ఎప్పుడూ నుంచోలేదు. ఇప్పుడు కూడా మేమంతా కూడా ఒక నాన్ ఎలాటీస్ ప్యానెల్గా నుంచున్నాం. మిగిలిన రెండు ప్యానెల్స్ కూడా బరిలో ఉన్నవి. మేము మాత్రం మొత్తం నాన్ ఎలాటీస్ ఉన్నాం. గత ఇరవై ఇరవై ఐదేళ్లుగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం అనేక మంది జర్నలిస్టులు ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఈసారి ఒక యంగ్ టీము బరిలో దిగింది. మేమంతా కూడా పోటీ చేస్తున్నాం. మేమంతా గెలవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఖచ్చితంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అంటే నాన్ అలాటీస్ టీం గెలవాలని. ఇక్కడ మేము నాన్ అలాటీస్గా మేము అలాటీస్కి ఏం వ్యతిరేకం కాదు. అదేవిధంగా Gopanpally, Jubilee Hills A colony, B colony వీటన్నిటి కూడా అభివృద్ధికి సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం. The journalist cooperative housing society అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ వాల్యూని మేము పెంచుతాం. అదేవిధంగా ప్రభుత్వంతో నెగోషియేషన్ చేసుకుని ఎవరైతే గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు కూడా మా ప్యానెల్ పూర్తి స్థాయిలో సంసిద్ధంగా ఉంది, కృషి చేస్తుంది. ఆ రకంగా నెగోషియేషన్ చేస్తాం, ఆ రకంగా మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గోపనపల్లి గోపనపల్లిలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాం. అది ఒక జర్నలిస్టులు అందరూ కూడా ఒక అరవై ఎకరాలలో మంచి ఒక సుహృద్భావమైన వాతావరణంలో ఉండవలసిన కాలనీని ఈ రోజున కమర్షియల్ చేస్తున్నారు. మా రెసిడెంట్స్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా డిస్టర్బ్ అవుతున్నారు. దాన్ని కమర్షియల్ కాదు, ఒక మంచి వాతావరణంలో జర్నలిస్టులంతా కూడా ఆహ్లాదకరంగా ఉండాలటువంటి ఆలోచనతో ఏర్పడినటువంటి కాలనీ అది. ఆ కాలనీ సంక్షేమం, అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరిస్తాం. ఇంకా గత ఇరవై ఇరవై ఐదేళ్లుగా సొసైటీలో పాతుకుపోయారు కొంతమంది, నానా లాటీస్ని మభ్యపెడుతున్నారు, కొంతమంది సభ్యుల్ని మభ్యపెట్టి బరిలో దిగారు కూడా కొంతమంది. మేము ఒకటే చెప్తాం, ఇరవై ఇరవై ఐదేళ్ళుగా సొసైటీ మీద పడి మీరు మీరు అనుభవించింది చాలు, మీరు తిన్నది చాలు, మీరు చేసింది చాలు, మీరు నానా లాటీస్కి ఏమీ చేయలేదు, జర్నలిస్టుల సంక్షేమానికి మీరు ఏం చేయలేదు, మీరు మీ సంక్షేమానికి చేసుకున్నారు, జర్నలిస్టుల సంక్షేమానికి ఏం చేయలేదు. కాబట్టి ఈ రోజున మా ప్యానెల్లో పోటీ చేస్తున్నారు. నేను మూడో నెంబర్లో, అంటే మొత్తం ప్యానెల్ మొత్తం కూడాను నాన్ అలాటీస్ ఉంది. దీంట్లో మూడో నెంబర్లో కమలాకరాచార్య, ఆయనకి ఫ్రైయింగ్ ప్యాన్ గుర్తుంది. తొమ్మిదో నెంబర్లో భీమగాని మహేశ్వర్ ఉన్నారు, ఈయనకి ప్రెషర్ కుక్కర్ వచ్చింది. పదకొండో నెంబర్లో అంటే బ్రహ్మాండి గో బ్రహ్మాండబేరి గోపరాజు అంటే నేను, నాకు రంపం గుర్తొచ్చింది. పదమూడో నెంబర్లో మహమ్మద్ సగీరుద్దీన్, ఆయనకి పలక గుర్తొచ్చింది. అదేవిధంగా ఎం రవీంద్రబాబు పద్నాలుగో నెంబర్, ఆయనకి సీరియల్ నెంబర్ వచ్చింది, ఆయనకి స్టూల్ గుర్తొచ్చింది. ఇక పద్దెనిమిదో నెంబరు సీరియల్ నెంబర్ పద్దెనిమిదిలో ఎం వెంకటరంగారెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయనకి బెలూన్ గుర్తొచ్చింది. ఇవి కాకుండా మహిళా కోటాలో చల్లా భాగ్యలక్ష్మి గారు పోటీ చేస్తున్నారు, ఆమెకి సీరియల్ నెంబర్. అదేవిధంగా రిజర్వేషన్ కేటగిరీలో మసాడే లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తున్నారు, ఆయనకి సీరియల్ నెంబర్ మూడు. మసాడే లక్ష్మీనారాయణకి బ్యాటరీ గుర్తు వచ్చింది, బ్యాటరీ చార్జ్. అదేవిధంగా భాగ్యలక్ష్మికి బకెట్ గుర్తు వచ్చింది. మేమంతా జర్నలిస్టులు ఈ సొసైటీలో ఉన్నటువంటి ఓటర్స్కి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించండి. గెలిపిస్తే ఈ ఈ కమిటీ గెలిస్తే ఖచ్చితంగా అందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకమైన ప్రయత్నం కాదు, అమలు చేసి చూపిస్తాం, ఆచరణలో చేసి చూపిస్తాం. అందరికీ సాధ్యం కాదు, మాకు సాధ్యం అవుతుంది అని చెప్పేసి మేము చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ నెల పద్దెనిమిదిన బుధవారం జరిగేటువంటి the journalist cooperative housing సొసైటీలో ఎన్నికల్లో సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి. జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాము మేము. అందరి వాళ్ళం, అందరూ మనలో పొందిన ప్యానల్, ఈ ప్యానల్ అఖండ విజయం సాధిస్తుందని చెప్పేసి అత్యధికంగా అందరూ ఆదరిస్తారని చెప్పేసి మేమంతా కూడా భావిస్తున్నాం.
జర్నలిస్టు కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ లిమిటెడ్కు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో నాన్ అలాటీస్ ప్యానెల్ బరిలోకి వచ్చింది. నాన్ అలాటీస్ అభ్యర్థులందరికీ కూడా ఎవరైతే మెంబర్షిప్ ఉండి నాన్ అలాటీలుగా ఉన్నారో, ఇప్పటివరకు సొంతింటి కల నెరవేరనటువంటి వారందరికీ కూడా న్యాయం చేయాలి, వారందరికీ కూడా ప్లాట్లు ఇప్పించాలి, ఇళ్ళ ఇళ్ళ కల చిరకాలమైనటువంటి కలను సాకారం చేయాలన్నటువంటి ఉద్దేశంతో నాన్ అలాటీస్ ప్యానెల్ ఈరోజు బరిలోకి వచ్చింది. గత కొద్ది రోజులుగా అలాంటి అందులో ఉన్నటువంటి కొంతమంది అసలు సభ్యత్వాలనే ప్రశ్నించారు. అసలు ఈ సభ్యులకు సభ్యత్వాలు ఇవ్వొద్దు, వీళ్ళని అసలు ఓటర్లుగా గుర్తించొద్దు, అసలు వీళ్ళని సభ్యులుగా గుర్తించొద్దు అన్నటువంటి తరుణంలో నాన్ అలాటీస్ అంతా కూడా ఐక్యంగా గోపరాజు గారు, మహేష్ గారు, మిక్కిలినేని రవీంద్రబాబు గారు వీళ్ళ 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 ఆధ్వర్యంలో హైకోర్టు దాకా వెళ్ళి ఒక న్యాయ పోరాటం చేసి చివరికి సభ్యత్వాలు సాధించుకున్నాం. ఈరోజు ఓటింగ్లోకి వెళ్తున్నామంటే ఇప్పటికే హైకోర్టు ఆదేశాలతో సభ్యత్వాలు రావడం, ఓటింగ్కి వెళ్తున్నామంటే ఇప్పటికే నాన్ అలాటీస్ ఒక రకంగా విజయం సాధించారు. ఇక రాబోయే రోజుల్లో పద్దెనిమిదవ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో నాన్ అలాటీస్ ప్యానల్ అంతా కూడా గోపరాజు గారి నేతృత్వంలో ఉన్నటువంటి గోపరాజు గారు, మహేష్ గౌడ్ గారు, రవీంద్రబాబు గారు, కమలాకరాచార్య, నేను, తర్వాత నజీ నగి సగీరుద్దీన్, లక్ష్మీనారాయణ, భాగ్యలక్ష్మి వీళ్ళంతా కూడా ఒక ప్యానల్గా ఏర్పడి నాన్ అలాటీస్కు ఏ విధంగా న్యాయం చేయాలి అన్నటువంటి ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా గవర్నమెంట్ ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ప్రైవేట్ ల్యాండ్ పూలింగ్ చేయడం, సభ్యులందరి సహకారంతో, సభ్యులందరి సహకారం ఒక్క దగ్గరగా జట్టుగా కడితే ఒక్కరెళ్ళి దాన్ని పూలింగ్ చేస్తే ఎంత ఖర్చు వస్తుందో, కానీ సమిష్టిగా వెళితే తొమ్మిది వందల పైచిలుకున్నటువంటి నానాలాంటి ఒక్కసారి ఆ ల్యాండ్ పూలింగ్కు వెళ్తే కనుక మనం కల సాకారం అవుతుంది. సాధ్యమైనంత తొందరగా మన ఇళ్ల స్థలాలను సేకరించుకోగలుగుతాం. అదేవిధంగా గోపనపల్లి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి గతంలో అలాటీలుగా ఉండి అక్కడ నిర్మాణాలు చేప చేపట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారికి డ్రైనేజీ సమస్య దగ్గర నుంచి, రోడ్ల సమస్య దగ్గర నుంచి, అక్కడ స్థానికంగా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళేటువంటి దారి దారిలో కూడా కమర్షియల్ బిల్డింగ్స్ నిర్మాణం చేసి అక్కడ దారి దారి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేకుండా కార్లు అడ్డం పెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వీటన్నిటిని కూడా పరిష్కారం చేస్తాం. నానాలాటీస్ ప్యానల్ని భారీ మెజారిటీతో గెలిపించాలి. గోపరాజు గారి నేతృత్వంలో వస్తున్నటువంటి నానాలాటీస్ ప్యానల్కు పద్దెనిమిదవ తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో ఓటు వేయాలి. మనందరం కూడా నానాలాటీస్ అంతా కూడా ఓటింగుకు రావాలి. ఆ రోజు వర్కింగ్ డే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఓటింగుకు రావాలి. మన ఐక్యత, మన యూనిటీని సా చాటుకోవాల్సినటువంటి సమయం పద్దెనిమిదవ తారీఖు నాడు. ఇన్ని రోజులు జరిపినటువంటి పోరాటం వేరు, పద్దెనిమిదవ తేదీన జరిగేటువంటి ఓటింగ్ ఒక ఎత్తు అని మనవి చేస్తున్నాను.